ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది. మావయ్యను వాళ్ళు ఎంతెంత మాటలు అన్నారు, ఆడపిల్ల సంపాదన తింటే నీకు ఎలా సహిస్తుంది రామరాజు అని ఆ రోజు ఎంత దారుణంగా మాట్లాడారు. ఈ మాటలు అనడానికే నాకు ఎంతో కష్టంగా ఉంది. మావయ్య గారి మనసులో ఆ గాయం అలానే ఉంది అంటూ రామరాజుకి గతాన్ని మొత్తం గుర్తు చేసి రెచ్చగొట్టేస్తుంది శ్రీవల్లి. ఇప్పుడు ప్రేమ జాబ్ చేస్తే వాళ్ళు మళ్ళీ అలానే మాట్లాడతారు, మీకు సిగ్గులేదా అని అవమానిస్తారు మావయ్య గారండి. దేవుడు లాంటి మావయ్య గారికి ఈ అవమానాలు అవసరమా అని అంటుంది శ్రీవల్లి. అలాంటిదేమీ జరగదు, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు ధీరజ్. ఏంటి నువ్వు చూసుకునేది, వాళ్ళు మావయ్య గారి చొక్కా చింపుతుంటే చూస్తావా అని అంటుంది. పదే పదే ఆ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తావు అని అంటాడు ధీరజ్. తప్పేముందిరా, శ్రీవల్లి మాట్లాడిన దాంట్లో తప్పేముంది, జరిగిన విషయమే కదా చెప్తుంది. వాళ్ళు ఎలాంటి మాటలు అన్నారో, ఎంతలా అవమానిస్తున్నారో మీకు గుర్తు లేకపోవచ్చు, పడిన నాకు ఉంది. మొన్నటికి మొన్న నర్మదా వాళ్ళు ఆస్తుల్ని సీజ్ చేస్తే నేనే చేయించా అన్నారు. కేసులో ఇరికించి నర్మదా జాబ్ పోగొట్టాలని చూశారు. ఇప్పుడు ప్రేమ జాబ్ చేస్తే గొడవకి రాకుండా, నాపై గొడవకి రాకుండా ఉంటారా? అందుకే ప్రేమ పోలీస్ కావడానికి వీల్లేదు అని అంటాడు రామరాజు. అసలు ప్రేమ ఉద్యోగం చేయడానికే వీల్లేదు అని తెగేసి చెప్పేస్తాడు రామరాజు. దాంతో ధీరజ్, సారీ నాన్న, ప్రేమను పోలీస్ ఆఫీసర్ని చేసి తాను కన్న కలని సొంతం చేయడం నా బాధ్యత అని నిర్ణయించుకున్నాను. నా బాధ్యతని నేను నెరవేర్చుతున్నాను అని అంటాడు. ఆ మాటతో రామరాజు, ఏంట్రా ఈ నాన్న మాటకి ఎదురు చెప్తున్నావా అని అంటాడు. నేనేం మీ మాటకి ఎదిరించడం లేదు నాన్న, ఆ ఉద్దేశం కూడా నాకు లేదు. ప్రేమ విషయంలో నా బాధ్యతని నెరవేర్చుతాను అని మాత్రమే చెప్తున్నా అని అంటాడు. అక్కర్లేదని చెప్తున్నాను కదా అని కోప్పడతాడు రామరాజు. అందరికీ చెప్తున్నా వినండి, ప్రేమ అసలు ఉద్యోగం చేయడానికే వీల్లేదు. నా మాట దాటి ఎవరైనా ప్రవర్తిస్తే నేను తీసుకునే నిర్ణయం చాలా కఠినంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని అనేసి వెళ్ళిపోతాడు రామరాజు. దాంతో వేదవతి, మీ నాన్న వద్దని చెప్తున్నాడు కదరా, వినరా, గొడవలు వద్దురా అని అంటుంది వేదవతి. దాంతో ధీరజ్ ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హమ్మయ్య, కడుపు నిండిపోయింది, కళ్ళు చల్లబడ్డాయి అని తెగ ఆనందపడిపోతూ ఉంటుంది శ్రీవల్లి. ఆ తరువాత బుల్లెట్ వేసుకుని ఇక పాటలు పాడుకుంటూ తన ఆనందాన్ని వాళ్ళ అమ్మ నాన్నతో పంచుకోవడానికి వెళ్తుంది శ్రీవల్లి. చిచ్చు పెట్టేసా అమ్మోయ్ అంటూ తాను చేసిన ఘనకార్యాన్ని చెప్పబోయే ముందు మనందరం డాన్స్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం అని శ్రీవల్లి, భాగ్యం, ఆనందరావులు ముగ్గురు డాన్స్ వేస్తూ సంబరపడిపోతూ ఉంటారు. అమ్మడు వేసింది చాలే కానీ ఈ ఆనందానికి కారణమేంటో చెప్పవే అని అంటుంది భాగ్యం. దాంతో శ్రీవల్లి, ఆ మిరపకాయ ప్రేమ ఉద్యోగం చేయకుండా నిప్పు పెట్టేశానే, మావయ్య గారు తిడుతుంటే దాని మొహంలో నెత్తురు చుక్కలేదు తెలుసా, నాకు ఎంత ఆనందంగా ఉందో అని చేసిన ఘనకార్యం చెప్తుంది శ్రీవల్లి. దాంతో భాగ్యం, ఆ ప్రేమ కోరలు పీకేశావు కాబట్టి మిగిలింది నర్మదే, దాన్ని తలపొగరు దించావంటే ఆ ఇంట్లో నీకు తిరుగే ఉండదామడు, ఆస్తిని మెల్లగా నీ వైపుకు లాగేసుకోవాలి. ఆ ప్రయత్నం మొదలుపెట్టు అని అంటుంది భాగ్యం. సరేనమ్మా. ఆ ప్రేమ అడ్డంగా ఇరుక్కుపోయింది. ఆ తరువాత నర్మదే దాన్ని ఏదో ఒక దాంట్లో ఇరికించేసి ఇద్దరితోనూ జోడుగుర్రాలు స్వారీ చేస్తా అని అంటుంది శ్రీవల్లి. ఇక అటు ప్రేమ రామరాజు అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ వచ్చి ఆట పట్టిస్తాడు. దాంతో ప్రేమ, ఎందుకురా మీ నాన్నతో గొడవ పడుతున్నావు, ఎందుకు ఎదురు తిరుగుతున్నావు అని అంటూ ఉంటుంది. నేనేం ఎదురు తిరగలేదు, నా అభిప్రాయం చెప్పానంతే అని అంటాడు ధీరజ్. అయినా ఇందులో తప్పేముంది? పోలీస్ ఆఫీసర్ కావాలన్నది నీ డ్రీమ్, నీ కలని నిజం చేయడం భర్తగా నా బాధ్యత, అది ఆయన అర్థం చేసుకోవాలి కానీ వద్దు అని మొండిగా శాసించడం ఏంటి అని అంటాడు ధీరజ్. అది శాసించడం కాదురా, భయం అని సర్ది చెప్తుంది ప్రేమ. ఆ భయంలోనే అర్థం లేదు. అప్పుడంటే నువ్వు చదువుకుంటున్నావు కాబట్టి అన్న ఒక అర్థం ఉంది. ఇప్పుడు చదువు పూర్తయిన తర్వాత నీకు ఇష్టం వచ్చిన జాబ్ చేయడం, కష్టపెట్టడం ఎలా అవుతుంది? రేపేదో అవుతుందని నీ కలని చంపుకోవడం ఏంటే, ఎలా అని అంటాడు ధీరజ్. చూడు ధీరజ్, నువ్వు నా కారణంగా మీ నాన్నతో గొడవ పడడం నాకు ఇష్టం లేదు. నాకు అంతకంటే బాధ మరొకటి ఉండదు. నాకు పోలీస్ ఆఫీసర్ జాబ్ వద్దు, ఏమీ వద్దు. నా కల నెరవేరకపోయినా పర్లేదు, వదిలేయ్ అని అంటుంది ప్రేమ. అలా అయితే నేను ఓడిపోయినట్టే ప్రేమ అని అంటాడు ధీరజ్. నా కల నెరవేరకపోతే నువ్వు ఓడిపోయినట్టు ఎలా అవుతుందిరా అని అడుగుతుంది ప్రేమ. దాంతో ధీరజ్, నువ్వు నా భార్యవి, భార్య కలని నిజం చేసి తనకి ఆనందించడం నా బాధ్యత అని అంటాడు ధీరజ్. అనవసరంగా లేనిపోని గొడవలు ఎందుకురా, దయచేసి అర్థం చేసుకో అని అంటుంది ప్రేమ. లేదు ప్రేమ, నీ విషయంలో నేను తీసుకున్న నిర్ణయమే కరెక్ట్, అది నేను నెరవేర్చుతున్నా. నేను చేస్తున్నది తప్పు కానప్పుడు భయపడను, తల వంచను, ఎవరు అడ్డు చెప్పినా నేను ఆగను అని వెళ్ళిపోతాడు ధీరజ్. ఇక ఇంతలో అక్కడికి నర్మదా వస్తుంది. చూడక ధీరజ్ ఎలా వెళ్ళిపోతున్నాడో, ఎంత చెప్పినా వినడం లేదు. ఒకప్పుడు నేను జాబ్ చేస్తానంటే వద్దని గొడవ చేసేవాడు, ఇప్పుడు నా జాబ్ కోసం వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నాడు చూసావా అని అంటుంది ప్రేమ. దాన్నే ప్రేమ అంటారు. నీ కలని నెరవేర్చడం కోసం ధీరజ్ వాళ్ళ నాన్ననే ఎదిరిస్తున్నాడు. ధీరజ్ పైకి చెప్పకపోయినా నువ్వంటే ఎంతో ప్రేమ ఉందో దీన్ని బట్టే అర్థమవుతుంది. నిజమైన ప్రేమ అంటే బాధ్యత తీసుకోవడమే, బాధ లేకుండా చేయకపోవడమే, వాళ్ళు కోరుకున్నది అందించి వాళ్ళని సంతోషపెట్టడం. నువ్వంటే ధీరజ్కి ఆకాశమంత ప్రేమ ఉందని చెప్తుంది నర్మద. ఇక సాయంత్రం రామరాజు ఫ్యామిలీ అంతా కూడా ఆరు బయట కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు Tirupati, hello hello hello, attention attention బావా, ఈ చల్లని సాయంత్రం వేళ వెన్నెల వెలుగుల్లో నక్షత్రాల కాంతుల్లో ఒక్కటి వదులుదామనుకుంటున్నాను బావా అని అనగానే వద్దు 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 అని అందరూ అరుస్తూ ఉంటారు. హే, మీరందరూ ఏమనుకుంటున్నారు?
నేను అంటున్నది కవిత్వం బావా అని అంటాడు తిరుపతి. ఓ కవిత్వమా, ఇంకా వీళ్ళందరూ ఏదో అనుకుని టెన్షన్ పడ్డారా అని రామరాజు అంటూ ఉంటే, ఊరుకో బావా నువ్వు నీ కామెడీని, లోపల నుంచి తన్నుకొచ్చేస్తుంది బావా, ఒక్కటి వదులుతాను ప్లీజ్ ప్లీజ్ అని తిరుపతి అంటూ ఉంటే, ఒరేయ్ మొన్న ఇలాగే నువ్వు ఒక అతనికి టీ ఇప్పించి మరీ కవిత్వం వినిపించావంట, అది విని అతనికి దెబ్బకి మైండ్ పాడైపోయిందని నిన్ను వెతుక్కుంటూ తన తరపు వాళ్ళందరూ కూడా రైస్ మిల్ వరకు వచ్చారు. నువ్వు గాని వాళ్ళకి దొరుకుంటే ఆ రోజు నీకు సంగీత కచేరీ అయ్యుండేది వెధవా అని చెప్పేసరికి ఇంట్లో వాళ్ళంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. అంటే నీ కవిత్వానికి అంత పవరుందనమాట అని ధీరజ్ అంటూ ఉంటే, అబ్బా దయచేసి నీ కవిత్వాన్ని మాపై ప్రయోగించకు మావయ్య, పిల్లలం తట్టుకునేంత శక్తి మా దగ్గర లేదు మామ అని అంటూ ఉంటాడు సాగర్. చిచి, మనుషుల్లో బొత్తిగా కళాపోషణ మొత్తం చచ్చిపోతుందిరా, కవులు కవిత్వం అంటే అసలు నచ్చడం లేదు అని తిరుపతి అంటూ ఉంటే, మామ కొంపదీసి గాడిదలకు కుక్కలకు చెప్తూ ఉంటావా ఏంటి అని సాగర్ జోకు వేస్తాడు. ఇక అప్పుడే సేనాపతిని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి భద్రావతి విశ్వ వాళ్ళు ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రామరాజు ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండడం చూసి మండిపడిపోతూ ఉంటారు భద్రావతి వాళ్ళు. ఒరే సేన, వాళ్ళ మీద ఉన్న పగని వాళ్ళు రోజు రోజుకి పెంచేసుకుంటున్నారా. ఆ రోజు నా చెల్లెల్ని లేపుకెళ్ళిన దగ్గర నుంచి ఈ రోజు నిన్ను స్టేషన్కి పంపించడం వరకు అన్నింటికి అన్నింటికి వడ్డీతో సహా త్వరలోనే బదులిస్తాన్రా పద అని చెప్పేసి భద్రావతి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సేనాపతి వెనక్కి వచ్చి ప్రేమను పిలుస్తాడు. ఇలా రామ్మ ఒక్కసారి మాట్లాడాలి అని అంటూ ఉంటే ఇక ప్రేమ సేనాపతి దగ్గరికి వెళ్తుంది. ఇక ధీరజ్ కూడా ప్రేమ వెనకాల వెళ్తుంటే రామరాజు వద్దు అని ఆపుతాడు. మీ అమ్మ కడుపులో నువ్వున్నప్పుడు అడ్డం తిరిగావమ్మా, నువ్వు పెద్దయ్యాక కన్నవాళ్లకు ఎదురు తిరుగుతావని ఆ దేవుడు అప్పుడే చెప్పాడు అని సేనాపతి అంటూ ఉంటే ఇక ప్రేమ చాలా బాధగా నాన్న అంటుంది.
ఇక
దాంతో సేనాపతి, నిన్ను ఆపరేషన్ చేసి బయటకు తీశారు, మీ అమ్మ కోలుకోవడానికి సంవత్సరం పైన పట్టిందమ్మా. ఇప్పుడు నువ్వు నా గుండెల్లో పొడిచిన వెన్నుపోటు దెబ్బకు నేను కోలుకోవడానికి నాకు జీవితకాలం సరిపోదమ్మా. నాన్న ప్లీజ్ అలా మాట్లాడకండి అని ప్రేమ అంటూ ఉంటే ఇక సేనాపతి ఎమోషనల్గా, నాకు కొడుకు పుట్టినప్పుడంత కూడా నువ్వు పుట్టినప్పుడంత సంతోషం లేదమ్మా, నాకు కూతురు పుట్టింది, మహాలక్ష్మి పుట్టింది అని ఊరంతా చెప్పుకున్నాను. ఊరందరికీ భోజనాలు పెట్టి నా సంతోషమే నా కూతురు అని పొంగిపోయాను. కానీ నువ్వే ఈ నీ నాన్నకు శత్రువు అవుతావని ఊహించలేకపోయానమ్మా. నువ్వు చాలా గొప్ప ఎత్తుకు ఎదిగావని కలలు కన్నాను. కానీ కన్న తండ్రిని అరెస్ట్ చేసేంత అరెస్టు చేయించేంత ఎత్తుకెదుగుతావని ఊహించలేకపోయానమ్మా, ఊహించలేకపోయాను అని అంటూ ఉంటాడు సేనాపతి. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో ప్రేమ వాళ్ళ నాన్న అన్న మాటల్ని తలుచుకుని బాధపడుతూ ఉంటే ప్రేమను ఓదార్చడానికి ఇంట్లో వాళ్ళంతా కూడా ట్రై చేస్తారు. ఇక శ్రీవల్లి అయితే పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ప్రేమని ఓదార్చడానికి ట్రై చేస్తుంది. Thank you so much for watching.